అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనేంటంటే కొన్ని సిరీస్ అనేది స్టార్ట్ చేశాను. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టున్న వాళ్ళకి యూజ్ అవుతుందని నా యూట్యూబ్ జర్నీ అని కొన్ని సిరీస్ స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే నేను ఒక 4 సిరీస్ వరకే పెట్టాను, ఇంకా నాకు పెట్టడానికి అవ్వట్లేదు అనమాట. అందుకని ఈరోజు ఫుల్ వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యాను. సో అందుకే మీకు చెప్తున్నాను. ఇదేంటంటే మనకి గూగుల్ యాడ్స్ నుంచి వస్తుందన్నమాట. సో ఇది ఎలా వస్తుంది, మనకి ఛానల్ మోనిటైజేషన్ అవ్వంగానే వస్తుందా లేక ఏంటి అని కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటుంది. కానీ ఇది మనకి మోనిటైజేషన్ అవ్వంగానే రాదండి. దీనికంటూ ఒక ప్రాసెస్ ఉందన్నమాట. ఫస్ట్ మనకి ఛానల్ మోనిటైజేషన్ అవ్వాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, 4000 వాచ్ అవర్స్ అవ్వాలన్నమాట. నాకేంటంటే నేనేమనుకున్నాను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఫాస్ట్గా వస్తారు, కానీ 4000 వాచింగ్ అవర్స్ చాలా కష్టం అయిపోయిద్ది అనుకున్నాను. కానీ అలా అయితే ఏం జరగలేదు. నాకు 4000 వాచ్ అవర్స్ అనేది జస్ట్ 1 మంత్లో అయిపోయింది. 1000 సబ్స్క్రైబర్స్ అనేది 2 మంత్స్ అయింది రావడానికి. సో 2 మంత్స్ తర్వాత నా ఛానల్ అనేది మోనిటైజేషన్ అయితే అయిపోయింది. దానికి ఏంటి, ఎలా నాకు 4000 అవర్స్ ఎలా ఇంత ఫాస్ట్గా వచ్చేసాయి అని అంటే, నేను ఫస్ట్ అన్ని టైలరింగ్ వీడియోస్ చేసేదాన్ని అనమాట. టైలరింగ్ వీడియోస్ చేసేదాన్ని అంటే కొన్నిటికి ఒక 600 అవర్స్, కొన్నిటికి 400 అవర్స్ అలా వచ్చినాయి. బాగానే పోయినాయి టైలరింగ్ వీడియోస్ కూడా. ఒకసారి ఏం చేశానంటే నేను ఇట్లా షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ మాల్ వీడియో పెట్టాను. ఆ ఒక్క వీడియోకి నాకు 2500 వాచ్ అవర్స్ వచ్చినాయి అండ్ 250 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగా నేను నెక్స్ట్ ఏంటంటే రంజాన్ సీజన్ వచ్చింది. రంజాన్ అండ్ ఉగాది ఫెస్టివల్ అప్పుడు కూడా సౌత్ ఇండియా అని ఒక షాపింగ్ మాల్లో ఒక వీడియో పెట్టాను అనమాట. ఆ జస్ట్ ఆ రెండు వీడియోస్కి నాకు వాచ్ అవర్స్ అన్నీ అయిపోయినాయి. బట్ ఏంటంటే మనకి దీనికే కొంచెం కష్టం అయ్యింది. అలా ఈ షాపింగ్ మాల్ వీడియోస్ వల్ల నాకు వాచ్ అవర్స్ అనేది చాలా ఫాస్ట్ వచ్చింది. ఇంకా సబ్స్క్రైబర్స్ అనేది చాలా స్లో అయ్యారనమాట. అట్లా ఇంకా నాకు 2 మంత్స్కే మోనిటైజేషన్ అయింది. ఈ మధ్యలో ఒక్కసారి అయితే నాకు కాపీ రైట్ పడిందండి. ఇంకా జస్ట్ నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. నాకు ముందే వాచ్ అవర్స్ అయినాయి కాబట్టి 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా నేను మోనిటైజేషన్కి అప్లై చేయలేదన్నమాట. అప్పుడు నాకు ఒక్క కాపీ రైట్ పడింది. ఆ కాపీ రైట్ ఏంటంటే నేను మా తమ్ముడి పెళ్లి వీడియో ఒకటి పెట్టాను. ఆ వీడియోలో ఒకటి మూవీ సాంగ్ అనేది డైరెక్ట్గా చిన్న క్లిప్పు, సరే అంతా వాయిస్ ఇచ్చాను కదా, ఈ ఒక్కదానికి ఈ చిన్న క్లిప్ పెట్టాను అనమాట. ఆ చిన్న క్లిప్కి ఆ సాంగ్కి నాకు కాపీ రైట్ పడింది. కాపీ రైట్ పడేసరికి నాకు ఏం అర్థం అవ్వలేదు. ఇంకా మా బ్రదర్ని అడిగాను అనమాట, ఏంటి ఇలా పడింది అంటే ఆ సాంగ్కి కాపీ రైట్ పడింది, బట్ ఏంటంటే ఛానల్కి ఏం ఎఫెక్ట్ అవ్వదు, కానీ ఎందుకు రిస్క్ తీసేసేయని చెప్పాడు. నేనేం చేశానంటే వీడియో డిలీట్ చేసి ఆ బిట్ వరకు మ్యూట్ చేసి వాయిస్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేసుకున్నాను. అదొక్క కాపీ రైటే పడింది నాకు. ఇంకా నెక్స్ట్ అనేది మానిటైజేషన్కి అప్లై చేయాలంటే చాలా భయం వేసింది, ఏమవుతుందా అని. కానీ ప్రాబ్లం ఏం లేదు, నాది చాలా ఈజీగా మానిటైజేషన్. జస్ట్ నేను మధ్యాహ్నం ఆఫ్టర్నూన్కి నేను అప్లై చేశాను. నాకు నైట్ కల్లా మెయిల్ వచ్చేసింది, మీ ఛానల్ ఓకే అప్రూవల్ అయిపోయింది, మీరు యూట్యూబ్ పార్ట్నర్ అనేసి నాకు మెయిల్ వచ్చేసింది అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఏంటంటే ఇంకా నెక్స్ట్ మనకి తెలియని ప్రాసెస్ ఏంటంటే ఆ తర్వాత మనం యూట్యూబ్లో మన బ్యాంక్ అకౌంట్ అండ్ అడ్రస్ ఇవన్నీ ఇవ్వడానికి అది ఆప్షన్ ఇవ్వదన్నమాట. మనం వెంటనే అప్లై చేసుకోవడానికి ఉండదు. మనం ఎలా అప్లై చేయాలి అంటే మనము ఇంకా మనకి ఎర్న్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనకు ఒక $10 రావాలి మన అకౌంట్లోకి. మనకి వైటీ స్టూడియోలో చూపిస్తూ ఉంటుంది అనమాట, ఎంత డాలర్ ఎన్ని డాలర్స్ వచ్చినాయి అని. అలా $10 వచ్చిన తర్వాత మనం అప్పుడు అప్లై చేసుకోవాలి ఈ పిన్నికి. ఈ పిన్ మనకి యూట్యూబ్ నుంచి వస్తుందన్నమాట, అదే గూగుల్ యాడ్స్ నుంచి వస్తుంది. దీన్ని మనం ఈ పిన్నుని మనం దాంట్లో అప్లై చేసినప్పుడు మనకి కన్ఫర్మ్ అయిపోతుంది. అంటే ఇంకా మనమే ఈ పర్సన్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుంటారు. సో ఏంటంటే $10 అవ్వడానికి చాలా అంటే చాలా కష్టమైందండి. మనకి వాచ్ అవర్స్ ఏముంది ఈజీగా వచ్చేస్తాయి, కానీ మనకి ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత వాచ్ అవర్స్ అనేది దేనికి పనికిరావు. ఓన్లీ మనకి వ్యూసే కావాలి. వ్యూస్ ఎక్కువ ఉంటే మనకి యాడ్స్ బాగా వస్తాయి, జనాలు బాగా చూస్తున్నారంటే మన వీడియోని మనకి యాడ్స్ కూడా బాగా వస్తాయి. అప్పుడు ఏంటంటే మనకి మనీ బాగా వస్తాయి అన్నమాట. అట్లా నాకు $10 అవ్వడానికి ఇంచుమించు 1 మంత్ పట్టింది. 1 మంత్కి నేను చాలా కష్టం పోయమ్మా, $10 రావడానికి 1 మంత్ పట్టిందంటే ఇంకా అసలు $100 రావాలంటే ఇంకెంత కష్టపడాలో అనుకున్నాను. కానీ ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి ఇంకా $10 వచ్చినాయి, నేను అప్లై చేసుకోవాలి. కానీ నేను అప్లై చెయ్యలేదు. సరే మనకి $100 దాకా ఆప్షన్ ఉంది కదా, మధ్యలో ఎప్పుడన్నా చేసుకోవచ్చులే అని నేను $50 వచ్చేదాకా నేను ఈ పిన్కి అప్లై చేసుకోలేదు. $50 వచ్చిన తర్వాత అప్లై చేశాను అనమాట. అప్పుడు ఏంటంటే నేను ఒకటి నర్సింగ్ వీడియో పెట్టాను. నర్సింగ్ వీడియో పెడితే ఆ ఒక్క వీడియోకి నాకు $26 వచ్చాయి. అసలు షాక్ అయ్యాను నేను, ఒక్క వీడియోకి ఇన్ని డాలర్స్ వచ్చాయా అని అనేసి. అట్లా నేను $50 అయిన తర్వాత ఈ పిన్కి అప్లై చేసుకున్నాను. అప్పుడు ఆప్షన్స్ ఇచ్చింది. మనం ఏంటంటే మనం ఇక్కడున్నా కానీ మనం ఆల్రెడీ విలేజ్లో ఉన్న అడ్రస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ పిన్ మనం ఎక్కడున్నామో అక్కడ అడ్రస్ ఇస్తే మనకి పర్ఫెక్ట్గా డైరెక్ట్గా ఇంటికి వచ్చిస్తారు ఈ పిన్ని. మనం ఏంటంటే ఈ పిన్ ఇచ్చిన తర్వాత మనకి కొన్ని రోజులు, ఒక ఎన్ని మంత్స్ గుర్తు సరిగా చూడలేదు నేను, మంత్స్ కొన్ని మంత్స్ మనకి టైం ఇస్తారు. ఈ మంత్స్ లోపు మనం దీన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయకపోతే మనకి పిన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. సో ఏంటంటే నేను రాగానే ఆ డేనే దీన్ని పిన్ ఎంటర్ చేసేసాను. ఓకే, నా ఛానల్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. సో మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే నాది కొన్ని చిన్న చిన్నవి, ఎందుకంటే నేను చూశాను, నేను చాలా తెలుసుకున్నాను కాబట్టి మీకు అడ్వైజ్ ఇస్తున్నాను. మనం ఏంటంటే వేరే వాళ్ళ కంటెంట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ వీటిల్లో ఫేమస్ అయిన రీల్స్ ఉంటాయి. ఆ రీల్స్ తీసుకొచ్చి మన వాటిలో మనము అప్లోడ్ చేయకూడదండి. అప్లోడ్ చేసినా మనకి బాగా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ మన ఛానల్ అనేది మానిటైజేషన్ చెయ్యరు. ఇన్ కేస్ చేసి అయిపోయింది అనుకోండి, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా నాకేంలే అని అనుకుంటే మాత్రం అది డిమానిటైజేషన్ కూడా అవుతుంది. ఒక 2 lakhs 3 lakhs subscribers ఉన్న ఛానల్స్ డిమానిటైజేషన్ అయిపోయినాయి చాలా ఉన్నాయండి. మనకి టెక్ ఛానల్స్ కానీ మనం ఒకసారి చూసామంటే ఆ కింద వాళ్ళు మెసేజెస్ చేస్తుంటారు, ఇట్లా సార్ మాది ఇన్ని ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా ఛానల్ డిమానిటైజేషన్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి అని. సో ఆ ప్రాబ్లం రాకుండా మనం ఇంత కష్టపడ్డాం కాబట్టి ఇంకొంచెం కష్టపడ్డామంటే మనకి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నా ఛానల్ అయితే 2 monthsకే మానిటైజేషన్ అయిపోయింది ఇప్పుడు. కాకపోతే వ్యూస్ వస్తున్నాయి, మనీ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు. మనం కొంచెం కష్టపడాలి, మనం పెట్టంగానే అదృష్టం ఉండాలి వెంటనే సక్సెస్ అయిపోవడానికి. కొంచెం టైం పడుతుంది. అన్ని వెయిట్ చేస్తూ మంచి మంచి వీడియోస్ పెట్టుకున్నామంటే యూట్యూబ్లో ఖచ్చితంగా మంచి సక్సెస్ ఉంటుందన్నమాట. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెడుతున్న వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనము మంచి వీడియో పోస్ట్ చేసినప్పుడు మన దానికి మంచి తమ్నైల్ అనేది చాలా మెయిన్ అండి. ఆ తమ్నైల్ బాగుంటేనే మన వీడియోని ఓపెన్ చేసి చూస్తారు, లేదంటే అసలు ఓపెన్ కూడా చెయ్యరు. మనం ఏదైనా కానీ thumbnail and hashtag and tags మంచిగా ఇస్తే మన ఛానల్ కూడా, మన వీడియో కూడా మంచిగా వెళ్తుందన్నమాట. సో మీకు ఎవరికైనా కానీ ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. సో నేనైతే నా యూట్యూబ్ ఛానల్లో నేను ఎదుర్కొన్నవి ఇవి అన్నమాట. ఇంతేను, చాలా ఈజీగానే అయిపోయింది. నేను ఒక యూట్యూబ్ ఛానల్ అంటే చాలా కష్టపడాలి, చాలా కొంతమంది ఇయర్స్ ఇయర్స్ వేస్ట్ చేస్తుంటారండి. ఒక 1 year అంతా వేస్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే మనం ఇంకా దగ్గరకు వచ్చేస్తున్నాము అని అనుకున్న టైంలో ఏదో ఒక మిస్టేక్ చేస్తారనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి టీవీలో ఏమన్నా వస్తుంటాయి కదా, I mean match కానీ సీరియల్ కానీ, ఆ క్లిప్ని ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బిగ్ బాస్ వస్తుంది కదా, ఆ క్లిప్ మనం వీడియో తీసి మనం ఛానల్లో అప్లోడ్ అనేది అస్సలు చేయకూడదండి. మన ఛానల్ మోనిటైజేషన్ ఆగిపోతుంది, అసలు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మనం పడ్డ కష్టం మొత్తం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకనేసి మన వీడియోస్ మన వీడియోస్లో మనమే ఉండాలి. మనమే ఇంకా వేరే వాళ్ళని తీసుకొచ్చి, అంటే వేరే వాళ్ళని అంటే వేరే వాళ్ళతో వీడియో చేయడం అలా కాదనమాట. వేరే వాళ్ళ వీడియోస్ వచ్చి మన ఛానల్లో ఉండకూడదు, మనమే కనిపించాలి, అంతా మనమే ఉండాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోస్కి మూవీ సాంగ్స్ అవి యూజ్ చేయొచ్చు, మనం లాంగ్ వీడియోస్కి యూజ్ చేయకూడదు అనమాట. ఇన్ కేస్ తెలియక మనం యూజ్ చేసామంటే మనకి కొంతమంది యూజ్ చేస్తుంటారు, దానికి కొన్ని కొన్ని ప్రాసెస్ ఉంటాయండి. మనం అదేమీ తెలియకుండా మనం కానీ యూజ్ చేసామంటే మళ్ళీ అక్కడ మనకి కాపీరైట్ పడుతుంది అనమాట. ఇప్పుడు కొన్ని రియాక్షన్స్ ఉంటాయి మూవీస్లోవి, ఇప్పుడు బ్రహ్మానందం వీళ్ళవి రియాక్షన్స్ ఉంటాయి కదా, ఈ రియాక్షన్స్ కూడా మనం కొన్ని కొన్ని మన డైలాగ్స్ దగ్గర యాడ్ చేస్తుంటాం. ఆ యాడ్ చేసిన వాటికి కూడా మనకి కాపీరైట్ పడుతుంది. సో అవన్నీ చేసుకోకుండా మన నార్మల్ వీడియోసే. మీకు ఏమన్నా డౌట్ ఉన్నాయంటే ఇప్పుడు చాలా చాలా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి. అవి వాటిని ఒకసారి చెక్ చేసుకోండి, తప్పేం లేదు. నేను ఛానల్ పెట్టినప్పుడు ఎన్ని ఛానల్స్ చెక్ చేసుకునేదాన్నో, వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఏంటి అని. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ అనేది నాకు కూడా రాదు కదా. అన్ని ఛానల్స్ చెక్ చేసి చెక్ చేసేదాన్ని, అంటే నేను ఏమన్నా మిస్టేక్ చేస్తున్నానా అని. సో నాకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ క్లియర్ చేయడానికి మా బ్రదర్ ఉన్నాడు అనమాట. తను చెప్పేవాడు, ఇది చెయ్యి, ఇది చెయ్యకు, నీ కంటెంటే నువ్వు చూసుకో, నువ్వు ఇంకేం చెయ్యొద్దు అని చెప్పేవాడు. సో అలా అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మంచి కంటెంట్ పెట్టుకొని మీరు కానీ వీడియోస్ చేశారంటే ఖచ్చితంగా 1 year time ఇచ్చారంటే 1 ఇయర్లో మంచి సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి నా యూట్యూబ్ జర్నీ మానిటైజేషన్ అయ్యిందాక. మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే వీడియో, బాయ్.